తాజాగా ప్రభుత్వం దివ్యాంగులందరికీ గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటి వరకు ఎవరికైతే నోటీసులు ఇచ్చారో 40% లోపు వైకల్యం ఉంది మీకు అని, అలాంటి వాళ్ళందరికీ ఆ నోటీసుతో సంబంధం లేకుండా పింఛన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందట. గత 8 నెలలుగా చేపట్టిన తనిఖీల్లో దాదాపు 1,35,000 మంది అనర్హులుగా గుర్తించింది వైద్య ఆరోగ్య శాఖ. వీరిలో అర్హులుంటే అప్పీల్ చేసుకోవాలంది. అయితే అలా చేసుకున్న వారికి మళ్ళీ తిరిగి పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. 95% మంది అప్పీల్ చేసుకున్నారట. అధికారులు గుర్తించి ప్రభుత్వాన్ని నివేదించారు. దీంతో నోటీసులతో సంబంధం లేకుండా ఆగస్టులో పింఛన్ అయితే పంపిణీ చేసేయమని చెప్పి సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. నోటీసులు అందుకున్న వారిలో అనర్హులకు భారీగానే ఉన్నారు అనేది, వారి విషయంలో ఏం చేద్దాం అనే దానిపై తర్వాత నిర్ణయం తీసుకోవాలి అనేది వైద్య శాఖ అధికారుల సమావేశం నిర్ణయం తీసుకున్నట్టు. మొత్తం 7.50 లక్షల దివ్యాంగుల పింఛన్లో ఇంకా 2 లక్షల మందిని తనిఖీ చేయాల్సి ఉంది. తదుపరి తనిఖీ కొనసాగించాలా వద్దా అనే దాని మీద కూడా తాజాగా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ నెలలో పింఛన్ విషయంలో అయితే మాత్రం వాళ్ళకి పింఛన్ ఆపకుండా ఆ నోటీసులు అందుకున్న వాళ్ళకు కూడా పింఛన్లు ఇచ్చేయాలి అని ప్రభుత్వం డెసిషన్ తీసుకుంది. అయితే ఆల్రెడీ పింఛన్ల పంపిణీ జరుగుతోంది కాబట్టి నిజంగా అందరికీ అందుతున్నాయా, నోటీసులు ఇచ్చిన వాళ్ళకి ఆగుతుందా ఏంటనేది ఇంకా మరికొద్దిసేపట్లో తెలియ అవకాశం ఉంటుంది.